Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. చామంతిని కాలేజీలో చాలా ఘోరంగా అవమానిస్తూ మాట్లాడుతూ ఉంటారు గుణ. నిషా అంటుంది, నాకు కాబోయే భర్తని ఇది సొంతం చేసుకోవాలని ఈ పని మనిషి ప్రేమ్కి దగ్గరైంది. ఇలాంటి క్యారెక్టర్ లేని ఆడది ఈ కాలేజీలో ఎలక్షన్స్లో పార్టిసిపేట్ చేసి గెలవాలనుకుంటుంది. మీరే మీరే దీనికి బుద్ధి చెప్పాలి అని చెప్పి స్టూడెంట్స్ని రెచ్చగొడుతూ ఉంటారు గుణ అలాగే నిషా. ఆ మాటలకి చామంతి తట్టుకోలేకపోతుంది. పరుగు పరుగున చామంతి అక్కడి నుండి వెళ్తూ ఉంటే చామంతిని ఇక ఫాలో అవుతూ ఉంటారు ప్రేమ్. ఎందుకు చామ్ ఇలా పరిగెడుతుంది, ఏడుస్తూ పరిగెడుతుంది, ఏమైంది, ఈరోజు నామినేషన్ వేయాలి కదా అని చెప్పి చామంతి పరిగెడుతూ ఉంటే తన వెనకాలే ప్రేమ్ కూడా పరుగులు పెడుతూ ఉంటారు. ఇక చామంతి అనుకుంటుంది, నేను ఎలా ఉండకూడదు అనుకున్నాను అలాగే ఉండేటట్టు ఈ కాలేజీలో చేస్తున్నారు. ఎన్ని కష్టాలు వచ్చినా నా క్యారెక్టర్ని ఎప్పుడూ నేను తక్కువ చేసుకోవాలనుకోలేదు, ఇతరులు కూడా తప్పుగా మాట్లాడకూడదు అని అనుకోలేదు. కానీ ఈరోజు నా క్యారెక్టర్ పైనే నింద పడింది. అసలు నేనెందుకు ఈ కాలేజీలో చేరాను? నాన్నని నిర్దోషిగా విడిపించాలని. కానీ ఇప్పుడు నన్నే నన్నే ఈ కాలేజీలో ప్రేమ్ బాబుతో తప్పుడు సంబంధం పెట్టుకున్నానని అంటున్నారు అని చెప్పి పాపం కాలేజీ గోడ ఎక్కి ఇక దూకబోతున్న చామంతిని పిలుస్తారు ప్రేమ్. చామ్ అని గట్టిగా పిలవగానే ఒక్కసారిగా చామంతి ప్రేమ్ను చూసి పరుగు పరుగున వచ్చి కౌగిలించుకుంటుంది. చామ్ ఏమైంది అని చెప్పి అడుగుతూ ఉంటారు ప్రేమ్. చామంతి మాత్రం బోరున ఏడుస్తూ, అయిపోయింది బాబుగారు, ఇన్ని రోజుల నుండి ఈ చామంతి ఏమనుకుందో అదంతా నీరులాగా కరిగిపోయింది. నా నాపై నిందలు అలాగే నా క్యారెక్టర్పై రకరకాలుగా మాటలు అన్నీ వచ్చేస్తున్నాయి. ఇంకా అలాంటప్పుడు ఈ చామంతి ఈ కాలేజీలో గెలవడం ఏంటి, ఎలక్షన్స్లో పోటీ చేయడం ఏంటి, నేను అనుకున్నది ఒకటి జరుగుతున్నది ఒకటి అని అంటుంది. చామ్ ఏమైంది, నువ్వు ఇంతగా ఏడ్చేది నేను ఎప్పుడూ చూడలేదు. మీ అమ్మ మీ నాన్నల కోసం నువ్వు ఎలా పోరాడేదానివి, ఇప్పుడు నిన్ను ఎవరు అలా అన్నారు, పద అని చెప్పి అంటారు. లేదు బాబుగారు, కాలేజీలో వాళ్ళు అన్నారు అంటే దానికి ఖచ్చితంగా కారణం ఉంది. మీరు నన్ను ప్రేమిస్తున్నారు, నేను కావాలనుకుంటున్నారు. వద్దు బాబు వద్దు, నిషా అమ్మ మెడలో మీరు మూడు ముళ్ళు వేయబోతున్నారు, మీకు నిశ్చితార్థం కూడా అయిపోయింది. ఇప్పుడు నాతో మీరు ప్రేమలో ఉన్నాను అంటే నన్ను నన్ను నిందిస్తున్నారు, నన్ను తప్పుగా చూపిస్తున్నారు. మీరు పెద్దింటి వారు బాబు, మీకు ఒక్క మాట కూడా వచ్చినా అది ఎలాగో ఒకలాగా తుడిపేసుకుంటారు. మరి నేను ఏ తప్పు చేయకపోయినా నిందలు పడుతూ ఈ కాలేజీలో ఎవరి ముఖాలు చూడని పరిస్థితి ఎలా ఎలా తెచ్చుకోను అనగానే, చామ్ నువ్వు బాధపడద్దు, మనిద్దరి మధ్య పవిత్రమైన ప్రేమ ఉంది.
అది నిషాకి కూడా తెలుసు, రమా అమ్మకు కూడా తెలుసు. కానీ నిన్ను ఎందుకు ఇలా టార్గెట్ చేస్తున్నారు నాకు అర్థం కావటం లేదు. ఓడిపోవడానికి మనిషి ఓడించడానికి ఎన్నో చేస్తూ ఉంటారు. నిన్ను ఏ రకంగా మాటలు అంటే నువ్వు ఈ కాలేజీలో ఎలక్షన్లో పోటీ చేయకుండా ఉంటావని ఇలా దిగజారి చేస్తున్నారు. అది నీకెందుకు అర్థం కావట్లేదు అనగానే, బాబుగారు మీరు పెద్దింటి వారు, ఎన్నో రకాలుగా ఆలోచిస్తారు. నేను మీ ఇంటి పని మనిషిని. నేను చదువుకోవడం కోసం అలాగే లాయర్ అవ్వడం కోసం మా నాన్ని బయటికి తీసుకురావడం కోసం మాత్రమే ఈ కాలేజీలో చదువుతున్నాను. ఇలా నీలాప నిందలు భరిస్తూ అవి ఉట్టివే అని తీసి పాడేసేదానికి కాదు అనగానే, రాచాం ఇప్పుడే రా నాతో అని అంటారు. రాను బాబు రాను, మీరు ఇప్పుడే అందరి మధ్యలోకి వెళ్ళి చామంతిని నేను ప్రేమించడం లేదు, మా ఇద్దరి మధ్య స్నేహ బంధమే ఉందని మీరు చెప్పండి. మీ నోటి వెంట చెప్తేనే వాళ్ళందరూ నాపై నిందలు వేయకుండా ఆపుతారు అనగానే, అవునా చామ్, నేను నిన్ను ప్రేమించలేదని అందరి ముందు చెప్పాలా? నా ప్రాణం పోయినా ఆ మాట ఎందుకు చెప్తాను చామ్ అనగానే, అంటే మీరు ఏమనుకుంటున్నారు? నిషా అమ్మని కొన్ని రోజుల తర్వాత పెళ్లి చేసుకుంటారు, నాపైన ప్రేమ ఉంది అంటే నేనేమైపోవాలి అనగానే, చామ్ నువ్వేమీ అవ అవ్వాల్సిన అవసరం లేదు, నిన్ను నేను ప్రేమిస్తున్నాను, నువ్వు కూడా నన్ను ప్రేమిస్తున్నావు, మనిద్దరి బంధం చాలా పవిత్రమైనది, ఆ దేవుడే మనిద్దరినీ కలుపుతాడు, ఎప్పటికీ నువ్వే నా భార్యవి అనగానే, ఆపండి బాబు, మీరు ఇలా మీ మనసులో నన్ను ఉంచారు కాబట్టి వాళ్ళకి అవకాశం దొరికింది. బాబుగారు నేను ఈ కాలేజీలో పోటీ చేసి ఎలక్షన్స్లో గెలిచి నేను లాయర్గా బయటికి వెళ్ళాలి అంటే నన్ను మీరు ప్రేమించటం లేదని అందరితో చెప్పండి, నా మేలును కోరుకునేవారు అనుకుంటున్నాను అనగానే, లేదు చామ్, అలా నేను చెప్పాలి అంటే నువ్వు నన్ను ప్రేమిస్తున్నానని నీ మనసులో మాట చెప్పి తీరాలి అనగానే, బాబుగారు అనగానే, అవును చామ్, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు, నిన్ను ప్రాణం కంటే ఎక్కువగా నేను ప్రేమిస్తున్నాను, మన ఇద్దరిని ఎవరు విడదీయలేరు, నువ్వు ఎవరికి భయపడద్దు. ప్రేమ అంటే ఈరోజు ప్రేమించి రేపు మర్చిపోయేది కాదు చామ్. ప్రేమ అంటే జీవితాంతం ఆ మనిషితో కలిసిమెలిసి కష్టాలని నష్టాలని మంచిని చెడుని ఇలా ఇద్దరూ కలిసి నడవడమే ప్రేమ అంటే. నీ కష్టం నాకు ఇష్టం, నీకు వచ్చిన ప్రతి కష్టాన్ని నేను తీరుస్తాను అని చెప్పి నా మనసులో ఎప్పుడో పదిలపరుచుకున్నాను. అలాంటి నన్ను నిన్ను దూరం చేసే శక్తి ఎవ్వరికీ లేదు, కావాలంటే నీకు నేను నిరూపిస్తాను అని చెప్పి ఇక చామంతి చెయ్యిని పట్టుకుని ఇక స్టేడియం దగ్గరికి తీసుకుని వస్తారు ప్రేమ్. అందరూ ఓ ఇప్పుడు వీళ్ళిద్దరి ప్రేమని మనందరి ముందు పెడతారేమో, ఏంటి సార్ లెక్చరర్ అయిన మిమ్మల్ని ఆ చామంతి తన వైపుకు తిప్పుకుంది, మరి నిషా పరిస్థితి ఏంటి, ఇలాంటి వారు నామినేషన్ వేయకూడదు అనగానే, ఆపండి, ఎందుకిలా మీకు నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నారు? అంటే లెక్చరర్ని స్టూడెంట్ ప్రేమించకూడదా, పెళ్లి చేసుకోకూడదా? నిజమే, మీరు అనుకున్నది నిజమే అనుకోవచ్చు, మరి నిషా ఎందుకు మా ఇద్దరు ప్రేమించుకున్నప్పుడు తను పెళ్లి చేసుకోవాలనుకుంటుంది? నిషా ఈ కాలేజీలో నువ్వు చదువుతున్నావు, మరి చామంతి నేను ప్రేమించుకుంటున్నామని తెలిసి కూడా నువ్వెందుకు నాతో పెళ్ళికి ఒప్పుకున్నావు? ఇప్పుడే మీ మమ్మీ డాడీతో మా అమ్మ నాన్నతో మాట్లాడి మన ఇద్దరి పెళ్ళి క్యాన్సిల్ చేద్దాము. ఎందుకంటే మా ఇద్దరి బంధం అందరికీ చెప్పింది నువ్వే. ఇప్పుడు నీ నోటితోనే మన పేరెంట్స్ కూడా చెప్పి మా ఇద్దరి పెళ్ళికి ముందు బాట వెయ్యి అని చెప్పి అంటారు ప్రేమ్. ప్రేమ్ అనగానే అవును నిషా, తప్పేముంది, మేమిద్దరం ఇప్పుడు ప్రేమించుకున్నాం. ఒకవేళ నిన్ను పెళ్లి చేసుకున్నాక చామంతిని నిన్ను ప్రేమించి చామంతితో పాటు వెళ్తూ ఉంటే అప్పుడు నన్ను తప్పుగా నువ్వు అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు చామ్ని నేను ప్రేమిస్తున్నానని తెలుసుకుని కూడా నువ్వు నన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావు కదా, అది తప్పు అంటున్నాను అనగానే ఇక బాబుగారు అలా అనద్దు అని అంటుంది చామ్. ఇదిగో ఇక్కడ మన పోస్టర్లు వేసి మరీ బొట్టు పెట్టినట్టు చెప్పిన వాళ్ళకి నేను చెప్తున్నాను. చెప్పు నిషా, రేపే మీ మమ్మీ డాడీతో నువ్వు మాట్లాడు, అలాగే మా అమ్మా నాన్నతో కూడా మాట్లాడు, మా ఇద్దరి ప్రేమని నువ్వే గెలిపించు అని అంటారు. తెలివిగా మాట్లాడద్దు ప్రేమ్, అది నిన్ను ప్రేమిస్తుంది, నువ్వు కావాలనుకుంటుంది. ఆఫ్టర్ ఆల్ పని మనిషి, దాన్ని నువ్వెలా ప్రేమిస్తావు అనగానే షటప్ నిషా, ఇలాంటి దరిద్రమైన ట్రిక్స్ నువ్వు ఈ కాలేజీలో ప్లే చేశావంటే మర్యాదగా ఉండదు. ఆ పోస్టర్లన్నీ నువ్వే అంటించావని ఒకే ఒక్క క్లూతో నేను బయట పెట్టగలను. సీసీ ఫుటేజ్ తెప్పించి అవి అంటించిన వారిని, అలాగే ఈ స్టూడెంట్స్ అందరినీ రెచ్చగొట్టిన వారిని నేను బయట పెట్టగలను. అలా బయట పెడితే ఈ కాలేజీలో నువ్వు లా చదవలేవు నిషా. కాలేజీ దాకే మన గొడవలు, ఇంటికి వెళ్ళాక ఎవరికి వారే యమునా తీరే. చామ్ ఎప్పుడు నాకు ఒక మంచి స్నేహితురాలు. ఆ భగవంతుడి దయ వల్ల చామంతి లాంటి మంచి భార్య ఎవరికైనా వస్తే వాళ్ళ జీవితమే పూలబాటవుతుంది. ఇంకొకసారి ఇలాంటి పోస్టర్లు అంటించితే ఖచ్చితంగా ప్రిన్సిపల్ సార్కి కంప్లైంట్ ఇస్తాను అని చెప్పి వెళ్ళిపోతారు ఇక ప్రేమ్. ఇక అందరూ నిషా వైపు చూస్తూ ఉంటారు. ఏ నిషా, చామంతి క్లవర్ స్టూడెంట్, అలాగే కాలేజీ టాప్ కూడా వచ్చింది. చామంతి ప్రేమ్ని ప్రేమిస్తుందని నువ్వు చెప్పావు, కానీ ఇప్పుడు ప్రేమ్ మాటలను బట్టి చామంతి అంటే ప్రేమ్కి చాలా ఇష్టమని, పెళ్లి కూడా చేసుకోవాలని అనుకుంటున్నాడు. మధ్యలో వాళ్ళిద్దరి బంధానికి నువ్వు అడ్డుపడినట్టున్నావు, అందుకే ప్రేమ్ వచ్చి నీకు వార్నింగ్ ఇచ్చాడు. చామంతి సారీ, మా తరపు నుండి నీకు సారీ చెప్తున్నాము. నువ్వు నిజంగా చాలా మంచిదానివి, గుండె నిండా ప్రేమ, అలాగే సార్ నిన్ను కోరుకుంటున్నా నువ్వు మాత్రం ఇక ఈ పెద్దింటి పెద్దింటి వాళ్ళ కోసం నీ ప్రేమని బలి చేస్తున్నావు. ఒకవేళ సార్, అదే ప్రేమ్ సార్ నిన్ను ప్రేమించి మనస్ఫూర్తిగా నిన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటే నువ్వు ఆ బంధాన్ని కాదనకూడదు అని చెప్పి అంటూ ఉంటారు స్టూడెంట్. అవన్నీ పక్కన పెట్టండి, ఇప్పుడు మా ఇద్దరి బంధం స్నేహబంధమని మీకు అర్థమైంది కదా. ఇక నేను నామినేషన్ వేస్తాను. ఇంకొకసారి ఇలాంటి చిల్లరిగా ఎవరైనా చేస్తే వాళ్ళకి నా తరపు నుండి మీరే బుద్ధి చెప్పాలి అని చెప్పి అంటుంది చామంతి. ఇక గుణ అలాగే నిషా వెళ్తూ ఉంటే ఆగండి, అని అంటుంది చామంతి. ఏంటి తల పొగరుగా ఎగరేస్తున్నావు అనగానే గుణ చెంప పగలగొడుతుంది చామంతి. హెరా, క్యారెక్టర్ గురించి నువ్వు మాట్లాడుతున్నావా? అసలు క్యారెక్టర్ అంటే ఏంటో తెలుసా? మీ అమ్మని మీ చెల్లిని అడుగు, క్యారెక్టర్ గురించి చెప్తుంది. ఒక పల్లెటూరి అమ్మాయి, ఒక పని మనిషి చదువుకోలేదారా? నీలా మంచి బట్టలు వేసుకున్నా బుద్ధి మాత్రం గడ్డి తింటూ ఆడవాళ్ల పట్ల నీచంగా ప్రవర్తిస్తూ తక్కువ చేసిన మాట్లాడిన నీకు నీ తల్లి కూడా భయం చెప్పలేక ఊరు మీద ఆంబోతులా వదిలేస్తుంది. ఎప్పుడో నీకు మూడొచ్చినప్పుడు కాలేజీకి రావడం కాదురా, మూడు వందల అరవై ఆరు రోజులు కాలేజీకి వస్తూ అలాగే తల్లిదండ్రులకి సహాయం చేస్తూ గొప్పగా ఎదగాలనుకున్నా నా నా కాలి గోటికి కూడా నీ క్యారెక్టర్ సరిపోదు. ఇంకొకసారి నా జోలికి వస్తే ఈ చామంతి చామంతిలా ఉండదు, అపర కాలికిలా ఉంటుంది. ఇదిగో నిషా, నువ్వు ఆల్రెడీ నాతో ప్రతిసారి ఓడిపోయావు. ఇప్పుడు కూడా ఒక విషయం చెప్పనా? ప్రేమ్ బాబు నన్ను మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నారు. నేను తన్ని ప్రేమించాను అని చెప్పిన మరుక్షణం నా మెడలో మూడు ముళ్ళు కడతారు ప్రేమ్ బాబు. అది నీకు కూడా తెలుసు అనుకుంటా. నేను ఒకవైపే ఆలోచిస్తున్నాను, రెండో వైపు కూడా ఆలోచిస్తే నువ్వు ఈ కాలేజీలోనే ఇక్కడే ముసలి శబరిగా ఉండిపోతావు తెలుసా అని చెప్పి ఇద్దరికి గట్టిగా వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతుంది ఇక చామంతి. దూరంగా ప్రేమ్ వాళ్ళిద్దరికీ వార్నింగ్ ఇస్తూ ఇస్తున్న చామంతి వైపు చూస్తూ ఉంటారు నవ్వుతూ. ఇక చామంతి నామినేషన్ వేస్తుంది. చూడండి, ఈ కాలేజీలో చాలామంది ఈ ఎలక్షన్స్లో పోటీ చేసి గెలిచారు. వాళ్ళందరిలాగా నేను చెయ్యాలని అని చెప్పడం లేదు, కానీ కాలేజీలో ప్రతి స్టూడెంట్ ఫస్ట్ ర్యాంక్ స్టూడెంట్ అవ్వాలని కోరుకుంటున్నాను. చదువు ముఖ్యం, తరువాత ఏదైనా చేయాలన్నా ఆశయంతో ముందుకు వెళ్ళాలని, ఇక దానికోసమే నేను అహర్నిశలు పాటు పడతానని, ఇక కాలేజీలో పేద విద్యార్థులకి తోటి వాళ్ళు ర్యాగింగ్ చేస్తే అడ్డుకుంటానని, అలాగే ప్రతి వ్యక్తికి గౌరవ మర్యాదలతో మాట్లాడాలని, ర్యాగింగ్ చేసిన వారికి శిక్షే కాదు దానికి తగ్గ ఫలితం కూడా ఇక్కడే చూపిస్తానని మాట ఇస్తున్నాను అని చెప్పి చామంతి ఒకవేళ గెలిస్తే ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటుంది అన్నది చెప్తూ నామినేషన్ వేస్తుంది. ఇది ఇలా ఉండగా చామంతి ఇంటికి చేరుకుంటుంది. రమాదేవి ఏయ్ ఆగవే అని అంటుంది. హర్షవర్ధన్ వస్తారు. ఏమైంది రమా? చామంతి కాలేజ్ నుండి వచ్చింది. అమ్మా, ప్రిన్సిపల్ సార్ చెప్పారు నువ్వు నామినేషన్ వేశావంట కదా అనగానే, అవునయ్యా వేశాను, ఖచ్చితంగా నేనే గెలుస్తాను, ఎవరు నాకు అడ్డుగా వచ్చినా తొక్కుకుంటూ వెళ్తాను అనగానే, ఎంత పొగరే నిషా నీ మీద గెలుస్తుందని కనీసం నీకు అనిపించడం లేదా అనగానే, అమ్మగారు నిషా గెలుస్తుందని మీరనుకుంటే సరిపోదు, నిషాకి అక్కడ కాలేజీలో ఎలాంటి పేరుందో మీకు తెలియదులే అమ్మగారు. సరే అమ్మగారు, నేను గెలిచాక మరోసారి స్వీట్స్ ఇస్తాను, అప్పుడైనా మీకు నమ్మకం కలుగుతుంది. అత్తా అత్తా అని చెప్పి వంటగదిలోకి వస్తుంది. ఇక చంద్రికకి ఒళ్ళంతా కాలుతూ ఉంటుంది. అత్త నీకు జ్వరం వచ్చింది, వంట చేస్తున్నావేంటి? అయినా ఇదేంటత్తా ఇలా దెబ్బలున్నాయేంటి, ఏమైంది రమామ్మ అనగానే, చామంతి నా గురించి నువ్వు ఆలోచించద్దు, నాకు ఈరోజు జ్వరంగా ఉంది, కానీ వంట చేసి అందరికీ పెట్టాలి కదా అనగానే, అత్త పక్కన కూర్చో నేను చేస్తాను, కానీ ముందు ట్యాబ్లెట్ కావాలి అని చెప్పి బయటికి వస్తూ ఉంటే ఇక ప్రేమ్ చామ్ ఏం కావాలి అనగానే, అత్తకి జ్వరంగా ఉంది బాబుగారు, ట్యాబ్లెట్ కావాలి, అందుకే అమ్మగారిని అడగడానికి వెళ్తున్నాను అనగానే, సరే నేను తీసుకొస్తాను అని చెప్పి ఇక ప్రేమ్ ట్యాబ్లెట్ తీసుకొచ్చి ఇక చంద్రికకి వేస్తూ ఉంటారు. చంద్రికని ప్రేమ్ని చూస్తూ ఉంటుంది. ఇక చామంతి నిజం చెప్పాలంటే ఈ ఇంటికి వచ్చినప్పుడు వీళ్ళిద్దరితోనే పరిచయం, కానీ ఎందుకు ఈ బాబు పని వాళ్ళతో ఇంత ప్రేమగా ఉంటారు అని చెప్పి అనుకుంటుంది. అత్త నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో అత్త, నేను ఈరోజు అన్నీ చేస్తాలే, అలాగే అందరికీ చెప్తాను అనగానే, అవును చందమ్మ రా వెళ్ళి రెస్ట్ తీసుకో అని చెప్పి ఇక చామంతికి నేను సహాయం చేస్తాలే వంటలో అనగానే ఇంతలో రోబో వస్తారు. ఏంటి ప్రేమ్ చాలా హుషారుగా ఉన్నావు, నువ్వు చామ్కి వంట చేసి హెల్ప్ చేసావనుకో చామ్కి ఖచ్చితంగా మీ అమ్మగారితో కోటింగ్ పడుతుంది, దూరంగా ఉండాలి అనగానే, అవును చిట్టి, కానీ నాకు చామ చామ్కి హెల్ప్ చేయాలనిపిస్తుంది అని అంటారు. అలా అయితే ఇక్కడ కూర్చోండి, నేను చేస్తూ ఉంటే ఈసారి ఇలాంటి సందర్భం వస్తే మీరు చేయండి అని అంటుంది. సరే అని అంటారు ప్రేమ్. ఇక చంద్రిక నిద్రపోతూ ఉంటుంది. ఇంతలో హర్షవర్ధన్ వచ్చి, చంద్రిక జ్వరం ఎలా ఉంది అని అంటారు. ఇప్పుడు బాగానే ఉంది, మీరెందుకు వచ్చారు అని అంటుంది. అయ్యో అలా అంటావేంటి, నేను నీ భర్తనన్న సంగతి నువ్వు మర్చిపోతావా చంద్రిక అనగానే, నాకు గుర్తుంది కాబట్టి ఈ ఇంట్లో ఎన్ని కష్టాలు వచ్చినా ఇక్కడే ఉంటున్నాను, మీరు వెళ్ళండి, ఇక్కడికి వచ్చినట్టు రమా అమ్మ చూశారంటే ఖచ్చితంగా పెద్ద గొడవ చేస్తారు అనగానే, చూశాను కదా అని అంటుంది రమాదేవి. ఓ రమా రా, చంద్రికకి జ్వరంగా ఉంది, కావాలంటే హాస్పిటల్కి వెళ్దాము అనగానే, హాపు హర్ష, అసలు నీకేమైంది? ఈ చంద్రిక దగ్గరికి వస్తూ పిల్లలకి ఏం సమాధానం చెప్పాలనుకుంటున్నావు? ఇంట్లో కోడలుంది, అలాగే ప్రేమ్కి కూడా త్వరలో పెళ్లి చేయబోతున్నాము, ఇక వాళ్ళ కోడళ్ళకి ఈ చంద్రిక గురించి ఏ నిజం చెప్పాలనుకుంటున్నారు అనగానే, ఏం మాట్లాడుతున్నావు రమా, చంద్రికకి జ్వరం వచ్చింది, హాస్పిటల్కి తీసుకువెళ్ళాలంటే నువ్వు ఎక్కడికో ఎందుకు వెళ్తున్నావు? పోనీలే, నువ్వనుకున్నట్టే మా ఇద్దరి గురించి తప్పుగా ఏం తెలియదు కదా, చంద్రిక నా భార్య అని తెలుస్తుంది. ఎప్పటికైనా నిజాలు నిప్పులాంటివి రమా, అవి ఎప్పుడూ అందరికీ బాధిస్తూనే ఉంటాయి. కానీ ఆ నిజాలు బయటికి వస్తాయి. ఇప్పుడు నువ్వు అనుకున్నట్టు పెద్ద ప్రళయం మా ఇద్దరి మధ్య బంధం ఉందంటే ఉందని తెలిస్తే రాదులే అని అంటారు హర్షవర్ధన్. ఇక రమాదేవికి కోపం వస్తూ చెప్తాను, ఈ చంద్రిక ఆ చామంతి ఇద్దరిని ఒకేసారి ఏం చేయాలో అదే చేస్తాను అని అనుకుంటుంది రమాదేవి. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.